బీటెక్ చదువుతున్న యువత సామాజిక అంశాలపై చర్చించేందుకు ముందుకు రావడం అభినందనీయమని మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి అన్నారు. బంజారాహిల్స్ లోని రాడిసన్ బ్లూ ప్లాజా హోటల్లో సీబీఐటీ విద్యార్థులు మోడల్ యూనైటెడ్ నేషన్స్ కార్యక్రమానికి ఆయన ముఖ్యాతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, సీబీఐటీ కాలేజీలో చదివే విద్యార్థులు అంటే ఎంతో టాలెంట్ ఉన్న విద్యార్థులు ఉంటారని ఇంత టాలెంట్ ఉన్న వారు ఉద్యోగం చేయడానికి ఆసక్తి చూపకుండా ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదిగేందుకు తమ ప్రణాళికలు తయారు చేసుకోవాలని సూచించారు. ఐఏఎస్ అధికారిణి హరి చందన మాట్లాడుతూ, యువ విద్యార్థులు ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్, లింగవివక్షత, మహిళల హక్కులపై కూడా చర్చించాలని సూచించారు. సీబీఐటీ ప్రిన్సిపాల్ సివి నర్సింహులు మాట్లాడుతూ, సీబీఐటీ నిర్వహిస్తున్ని ఎంయూఎన్ 14వదని ఈ ఏడాది బడ్జెట్ అనే థీమ్తో విద్యార్థులు చర్చించడంతో పాటు ఆయా దేశాల్లోని వివిధ పరిస్థితులపై చర్చలు తీర్మానాలు ఉంటాయని తెలిపారు. ఈ ఎంయూఎన్కు క్లబ్ అధ్యక్షురాలిగా స్నికితా గోవిందు వ్యవహరిస్తారని తెలిపారు.
నమస్కారం అండి. ఈరోజు సిబిఐటి తరపున మోడల్ యునైటెడ్ నేషన్ కార్యక్రమాన్ని ఈ రాడిసన్ హోటల్లో మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, roads and buildings minister, and వాళ్ళ సెక్రటరీ దాసరి హరిచందన వీళ్ళు వచ్చి ప్రారంభోత్సవం చేస్తున్నారు. నేను ప్రిన్సిపాల్ ఆఫ్ the college, మా వైస్ ప్రిన్సిపాల్, లైబ్రేరియను, ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ షగుప్తా, రాహుల్, స్టూడెంట్ కోఆర్డినేటర్స్ ఆకాష్ కోటి, స్టూడెంట్ వాలంటీర్స్, మెంబర్స్ ఈ ప్రోగ్రామ్ను పార్టిసిపేట్ చేస్తున్నారు. దాదాపు 300 మంది డెలిగేట్స్ వేరే కాలేజెస్ నుంచి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా మన ఈ మన్ మోడల్ యునైటెడ్ నేషన్స్ ఉద్దేశము మన దేశంలో కానీ, విదేశాల్లో కానీ, పొలిటికల్గా కానీ, జియోగ్రఫికల్గా కానీ, ఎకనామికల్గా కానీ ఆ దేశాల్లో ఉండే పరిస్థితులు, ఏమైనా క్లిష్టమైన సమస్యలు చక్కదిద్దుకోవడానికి పార్లమెంటులో జరిగే డిస్కషన్స్ ఆ మోడల్గా ఇక్కడ కూడా అదే డిస్కషన్ జరిగి కొన్ని రెజల్యూషన్స్ వీళ్ళ లెవెల్లో తీసుకునేవి.
అందరికీ నమస్కారం. నా పేరు అక్షత విడ్యాల. నేను Deputy Secretary General CBIT MUN 2025కి. ఈ ఈవెంట్ చేయడానికి I'm very very lucky because మా ప్రిన్సిపల్ గారు, మా వైస్ ప్రిన్సిపల్ గారు has given us a great opportunity to do ఇంత మంచి గ్రాండ్ ఈవెంట్ వేర్ కోమటిరెడ్డి సార్ గారు వస్తున్నారు, హరిచందన మ్యామ్ గారు వస్తున్నారు. ఈ ఈవెంట్ లో 250 దాకా డెలిగేట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇంకా ఒక 60 ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్స్ ఉన్నాము.
ఈ ఈవెంట్ని మాకు ప్లాన్ చేయడానికి we started it in December and it took us all this long, and it is all because of everyone's support and especially my ma'am, Shagufta Parveen ma'am garu and Rahul sir garu, who has given us a lot of support. And coming to మా event, it is called Model United Nations. బేసిక్గా యునైటెడ్ నేషన్స్ ఎలా అవుతుందో, మన కంట్రీస్ రిప్రజెంటేటివ్స్, మన ప్రెసిడెంట్ గారు వెళ్ళి మన దేశం కోసం మన ఇష్యూస్ పోరాడతారు కదా, అలానే మన యూత్ కూడా వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి ఎంత కష్టంగా ఉంటుందో, మన దేశ ఇష్యూస్ ఏంటో, వాళ్ళ ఐడియాలజీ నేర్చుకోవాలి. ఎందుకంటే మనకి తెలియదు ఐడియాస్ ఎవరి నుంచి ఏ ఏజ్ నుంచి అయినా వస్తుంది. సో దానికి మేము ఒక మంచి ప్లాట్ఫామ్ లాగా ఇక్కడ క్రియేట్ చేసి.
Is important for youth for critical thinking, leadership, debating skills develop చేయడానికి ఒక గుడ్ ఫోరంగా భావిస్తూ, మీకు తెలుసు రాహుల్ గాంధీ గారు కూడా ఎన్నో ఇలాంటి every college visits whenever they call Rahul Gandhi garu. This first time I'm participating in my college. As a being a old student of CBIT, really I'm very happy today seeing you all. I'm remembering my olden days. మా కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు 1986 passed out batch. అప్పుడు బాలకొండారెడ్డి గారు ప్రిన్సిపాల్గా ఉండే. అప్పుడు కూడా నెంబర్ 1 ర్యాంక్లో ఉన్నాం. ఇప్పుడు కూడా CBIT is the number 1 college, ఇది గ్రేట్ కాలేజ్. మీరందరూ కూడా not only great college, మీరందరూ కూడా ఒక ఫ్యూచర్లో ఎంప్లాయర్ కాకుండా ఎంప్లాయ్మెంట్ క్రియేటర్గా కావాలనేది నా రిక్వెస్ట్ మీ అందరికీ. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఎవ్రీ 2-3 మంత్స్కి ఒకసారి అమెరికా వెళ్తుంటాను. అప్పుడు నా బ్యాచ్లో ఉన్న వాళ్ళు 90% అమెరికాలో సెటిల్ అయింది. అప్పుడు అమెరికా అంటే పెద్ద క్రేజ్ 86, 87, ఎక్సెప్ట్ 10%. అందులో ఓ 4-5 మంది ఎమ్మెల్యేస్ అయ్యిండ్రు. నేను 6 time, 5 time MLA, 1 time ఎంపీగా గెలిచాను. అండ్ సమ్ డిపార్ట్మెంట్, ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో కూడా ఇప్పటికీ డిఈలుగా వాళ్ళు నా దగ్గరకు వచ్చి, అప్పుడు నా క్లాస్మేట్ ఇప్పుడు వచ్చి sir sir I want promotion, I want posting అంటుంటే.